హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక నేనైతే బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నా. చాలా బ్లౌజెస్ ఉన్నాయి కట్ చేయడానికి. ఇవన్నీ అయితే అస్తర్లు.
పొతం పట్టిండ్రు.
సో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ అస్తర్లు ఉన్నాయి. అన్ని బ్లౌజులు అయితే కట్ చేయాలి. ఒకేసారి కట్ చేస్తే నాకు వర్క్ కూడా తొందరగా ఫినిష్ అవుతుంది కాబట్టి మొత్తం ఒకటిసారి కట్ చేసి పెట్టుకుంటా. సో కట్ చేసిన తర్వాత చూపిస్తాను.
67.
ఇప్పుడైతే మొత్తం వీడియో అయితే చూపించలేను, కట్ చేసిన బ్లౌజెస్ అయితే చూపిస్తాను. అవి ఎన్ని రోజు ఎప్పుడు అంటే ఎంత టైంలో కుట్టాలో కూడా చెప్తాను, ఓకేనా? ఒక 20-30 బ్లౌజులు అయితే కట్ చేస్తాను. కట్ చేసి రోజుకు ఎన్ని అంటే నా వర్క్ని బట్టి నేను ఎంత కుట్టగలుగుతా అన్నట్టుగా చూసుకొని, ఏదైనా వర్క్ ఎక్కువగా వర్క్ ఉందనుకో వేరేది, సో ఆ రోజు ఎన్ని కుట్టాలి, ఈ రోజు ఎన్ని కుట్టాలి అనేసి అయితే నేనైతే వర్క్ అయితే గ్యాదర్ చేసుకొని పెట్టుకుంటాను అన్నమాట. సో ఏం లేదుగా, ఇదైతే పెళ్లి కూతురు <laughs> బట్టలు అన్నమాట. ఈ పెళ్లి కూతురు బట్టలు అయితే ఫినిష్ చేసి ఇచ్చేసేయాలి. నైట్ అయితే నిద్ర లేకుండా అయితే కుట్టాల్సి ఉంటుంది కొన్ని కొన్ని సార్లు. కానీ కస్టమర్స్ అవన్నీ ఏం ఆలోచించరు. సో ఇంతనా అంతనా అనేసి మనీ విషయంలో అయితే. సో సారీ ఏంటంటే పెళ్లి కూతురు అమ్మాయి అయితే బాహుబలి హ్యాండ్స్ పెట్టమని చెప్పింది. కానీ హ్యాండ్స్ బ్లౌజ్ మాత్రం చాలా చిన్నగా ఉంది, హ్యాండ్స్ అందులో వెళ్ళడం లేదు. అందుకనేసి నేను నార్మల్ హ్యాండ్స్ అయితే కుట్టేశాను. సో అట్లా ఉంటుంది.
సో బ్లౌజులన్నీ అయితే కట్ చేసిన, ఒకటిగా రెండు కాదు 30 బ్లౌజులు అయితే కట్ చేశాను. ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇక రోజు కొన్ని అనేసి కుట్టేయడం ఇక అంతే. నాకైతే చాలా నిద్ర వస్తుంది, ఇక పడుకోవాలి. అప్పటికి 12 అవుతుంది. ఏముంది ఇక పడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. సో మళ్ళీ మార్నింగ్ లేచి యథాస్థితిగా మళ్ళీ కుట్టడం. ఇక కుట్టేసి అయితే అన్నీ ఇచ్చేసాను. బట్ నేనైతే ఆ వీడియో అయితే చూపించలేకపోయాను. బట్ బ్లౌజులు మాత్రం మొత్తం కంప్లీట్ చేసేసాను, వాళ్ళకైతే ఇచ్చేసాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లనే మాలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా కొన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
సౌండ్ ఏంది?